Welcome to T18 news. మన ఛానల్ మరణిస్తాం. మెప్మా ఆర్పీలకు గత 6 నెలల నుండి వేతనాలు రాక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న తరుణంలో చలో హైదరాబాద్ పిలుపులో భాగంగా మెప్మా కార్యాలయం ముట్టడికి బయలుదేరిన పెద్దపల్లి జిల్లా ఆర్పీలను కరీంనగర్ దగ్గర పోలీసులు అడ్డుకోవడం అప్రజాస్వామిక చర్య అని దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కన్వీనర్ మద్దెల దినేష్, ఏఐటీయూసీ నగర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంఏ గౌస్ ఆర్పీ మహిళల అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆర్పీలకు గత 6 నెలల నుండి వేతనాలు రాక అన్ని రకాలుగా కుటుంబ పోషణ భారంగా మారుతున్న తరుణంలో వేతనాలు మాకు ఇవ్వండి అని రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని మెప్మా కార్యాలయం ముట్టడిలో భాగంగా పెద్దపల్లి జిల్లా నుండి మెప్మా విభాగం ఆర్పీలు పెద్ద ఎత్తున హైదరాబాద్కు వెళ్తున్న సందర్భంగా కరీంనగర్ దగ్గర టోల్గేట్ ప్రాంతంలో అక్రమంగా పోలీసులు అడ్డుకొని నానా రకాలుగా ఇబ్బందులు పెడుతూ సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్ ఆవరణలో ప్రైవేటు కమ్యూనిటీ హాల్లో ఉంచి కనీసం మంచినీటి సౌకర్యం, భోజనాలు కూడా ఏర్పాటు చేయకుండా అక్రమ అరెస్టులు చేయడం దుర్మార్గపు చర్య అని వారు ఆరోపించారు. ఆర్పీలు చేస్తున్న కష్టాన్ని చూసి ప్రభుత్వం స్పందించి వారికి వేతనాలు చెల్లించాల్సింది పోయి చేస్తున్న పనికి వేతనాలు ఇవ్వాలని ప్రశ్నించి పోరాడుతుంటే అక్రమంగా అరెస్టు చేస్తూ భయభ్రాంతులకు గురి చేయడం కాంగ్రెస్ ప్రభుత్వానికి తగదని వారు హెచ్చరించారు. ఆర్పీలు లేకుంటే ప్రభుత్వ పథకాలే లేవని, ప్రజల్లోకి చేరయని వారు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఆర్పీలకు నిరంతరం డిహెచ్పిఎస్ ఏఐటియుసి అండగా ఉంటుందని వారన్నారు.
విభాగంకు సంబంధించినటువంటి రిసోర్స్ పర్సన్ ఆర్పీలు తమ పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు దాదాపు 6-7 నెలల నుంచి వేతనాలు రాక అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో, కుటుంబ పోషణకు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న తరుణంలో మరి వారి సంఘాల ఆధ్వర్యంలో నేడు హైదరాబాద్కు సంబంధించి మెప్మా కార్యాలయం ముట్టడికి వెళ్తున్న సందర్భంగా దాదాపు పెద్దపల్లి జిల్లా నుండి 200 మందికి పైగా మన మహిళా ఆర్పీలు వెళ్తున్న సమయంలో కరీంనగర్ టోల్గేట్ వద్ద మహిళలని చూడకుండా కూడా మరి ప్రభుత్వం వారిపై పోలీసులను అడ్డం పెట్టుకొని అక్రమంగా అరెస్టులు చేసి అడ్డుకోవడం నిజంగా ఇది అప్రజాస్వామికమని దళిత హక్కుల పోరాట సమితి తరపున మేము ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైనా కానీ పథకాలు ప్రవేశించపెడితే దానికి సంబంధించి కింది స్థాయి నుంచి ప్రజల్లోకి చైతన్యపరిచే విధంగా ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రతి కుటుంబానికి కూడా ఆ పథకం వర్తించేలాగా, అదేవిధంగా ఆ పథకం ప్రచారం అయ్యేలాగా మరి ఆర్పీలు ముందుండి అన్ని రకాలుగా చైతన్యపరుస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా మరి వారికి వేతనాలు ఇవ్వండి, మేము ఇబ్బంది పడుతున్నాం, మా వేతనాలు మాకు ఇవ్వండి అంటే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అరెస్టు చేయడం నిజంగా విడ్డూరంగా ఉంది. ఏది ఏమైనప్పటికీ యుద్ధ ప్రాతిపాదికన అరెస్టు చేసినటువంటి మహిళా సోదరీమణులను వెంటనే విడుదల చేయాలి. కరీంనగర్ నుంచి మరి సుల్తానాబాద్కు తీసుకొచ్చి పొద్దటి నుండి కూడా డిహెచ్పిఎస్ పక్షాన మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
శారద, నేను పెద్దపల్లి జిల్లా ఆర్పీ యూనియన్ అధ్యక్షురాలను. గత 18 సంవత్సరాల నుంచి మేము ఆర్పీగా చేస్తున్నాం. కానీ మాకు జరగాల్సిన న్యాయం మాత్రం జరగలేదు. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు 2000 రూపాయలు ఒకసారి పెంచడం జరిగింది. తర్వాత 4000 రూపాయలు పెంచడం జరిగింది. 6000 రూపాయలతోటి అరిగోస పడుతున్న ఆర్పీలు ఎంతో మంది ఉన్నారు. అయినా కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఏదైనా చేస్తేది కావచ్చు అనే ఆలోచనతో ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించలేదు. అసలు ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించలేదు. ప్రభుత్వ పథకాలు మాత్రం ప్రజలకు చేరవేరేది మేము. మొన్న జరిగిన కులగణన సర్వేలో ఒక్కొక్క ఆర్పి ఛార్జీలు 3000 రూపాయలు అయినాయి. 3000 రూపాయలు కూడా పెట్టుకొని మేము ఇంటింటికి వెళ్ళి మేము సర్వే చేసినాం. వాళ్ళు తిట్టినా రేపు రాపో మాపు రాపో అని చెప్పినా కానీ మేము సర్వే చేయడం జరిగింది. అయినా కానీ మాకు ఎలాంటి గుర్తింపు అన్నది లేదు. మా డిమాండ్స్ ఏంటంటే, ఈ రోజు డిమాండ్స్ ఏంటంటే, గత 7 నెలల నుంచి మాకు జీతాలు రావడం లేదు. వెంటనే జీతాలు మా అకౌంట్లో మా సమైక్య అకౌంట్లోకి పడాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే 6000 రూపాయలతోటి మాకు జీతం సరిపోవట్లేదు, జీతాలు పెంచాలి. తర్వాత వచ్చేసి మాకు డ్రెస్ కోడ్ లేదు, ఐడెంటిటీ కార్డు లేదు, ఆరోగ్య భద్రత, ఉద్యోగ భద్రత అన్నది ఏమి లేదు. ఇవన్నీ మాకు కల్పించాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.